Hi friends, welcome back to our channel Sanvi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ అయితే చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా పనులు అయితే అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా స్నానం చేసేసుకొని పిల్లలను కూడా రెడీ చేసుకొని ఇంకా ఈరోజు అయితే అంగన్వాడికి అయితే వెళ్ళాలని అనుకుంటున్నాను అనమాట. ఇంకెందుకంటే టీచర్ ఎగ్స్ ఇస్తా అని చెప్పింది అనమాట. వెళ్ళి తీసుకొని రావాలి. చూస్తూ ఉండండి మన ఛానల్ని, స్కిప్ చేయకండి. నేనైతే ఇప్పుడు అయితే అంగన్వాడికి అయితే వెళ్తున్నా. అంగన్వాడికి వెళ్ళాలి, వెళ్తున్నా అనమాట శాండీని తీసుకొని. శాండీకి అయితే ఇక్కడ అన్నం అయితే తింటుండనమాట అంగన్వాడీలో. ఇక్కడ తింటున్నాడు చూడండి కూర్చొని. పిల్లలు కూడా తింటున్నారు చక్కగా. ఇంకా తీసుకొని వెళ్ళాలి ఇంటికి ఇక.
హాయ్ చెప్పుర్రా, హాయ్ అనురి.
ఇక్కడనే ప్రైమరీ స్కూల్ కూడా ఉంటుందని చెప్పిన కదండి.
ఎట్లా తీస్తుంది చూడు పోర.
పిల్లలు అయితే ఆడుతున్నారు అనమాట.
హాయ్ చెప్పండి.
నేను వెళ్ళడమే 11:30కి అట్లా వెళ్తున్నా. పిల్లలు అయితే హాయ్ చెప్తున్నారు, ఆడుకుంటున్నారు అందరూ.
ఏ వద్దు.
హాయ్ చెప్తున్నారు చూడండి.
ఇప్పుడైతే ఇంకా అంగన్వాడి నుండి అయితే వచ్చేసినాం అనమాట. ఎగ్స్ ఇచ్చిందనమాట టీచరు.
ఇంకెళ్ళిపోతున్నా.
ఇంకా ఎగ్స్ అయితే తీసుకొని వచ్చిన చూడండి. ఇగో ఇందులో పెట్టుకొని వచ్చిన నేనైతే శాండీ బ్యాగులో. అంటే ఉన్నదో లేదో టీచర్ అనుకొని పోయినా, ఇంక ఇచ్చిందనమాట. ఏ పడిపోతాయి నాన్న, తీయకు. తీయాలండి, తీసి ఇంక ఇలా తీసుకొచ్చిన కదా, తీసి పెట్టేసేయాలి. ఇంకా లంచ్ చేయాలి. మార్నింగ్ నుండి అయితే ఏం తినలేదనమాట. శాండీకే కొంచెం అన్నం తినిపించి తీసుకొని వెళ్ళిన. ఇంకా అక్కడ కూడా తిన్నాడు అంగన్వాడీలో కొంచెము. ఇప్పుడు నేనైతే తినాలి. ఇంకా మార్నింగ్ కర్రీ అయితే ఏం చేయలేను. ఇప్పుడు గుడ్లు అయితే తీసుకొచ్చేసిన కదా, ఇవే గుడ్లు ఇంకా చేసుకొని తింటా. గుడ్లు అయితే ఇవ్వండి, టీచర్ ఇచ్చినవి అయితే నాకు. ఇంకా 32 అయితే వచ్చినాయి అనమాట. శాండీ 16, శాన్వి 16, ఇద్దరే కలిపి 32 అయితే వచ్చినాయి. ఇంకా అవి అక్కడ పెట్టేసేయాలి. ఇంకా శాన్వి ఏమి ఇక్కడ ఆడుతున్నది కూర్చొని. నుండి అయితే వచ్చి ఇంకా అన్నం అయితే తింటున్నా. ఎగ్ అయితే ఫ్రై చేసేసుకున్నా. శాన్వి చూడండి తిననీయదు. ఇంకా శాండీ ఎగ్ చూసి మళ్ళీ నేను కూడా తింటా అనేసి తింటున్నాడు చూడండి. తినడం అయితే స్టార్ట్ చేస్తాం. ఇంకా వాళ్ళకి తినిపిస్తావా? అక్కడ తిన్నాడు, మళ్ళీ నేను ఎగ్ ఫ్రై చేసిన అని చెప్పేసి ఇక్కడ కూడా తింటుండ అనమాట.